Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, so ఈరోజు వచ్చేసి మనం IIIT Hyderabad యొక్క exam pattern and marking scheme ఏదైతే ఉందో దాని గురించి డిస్కస్ చేయబోతున్నాము. సో మనం IIITs గురించి కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసిన తర్వాత చాలామంది పేరెంట్స్ ఈ IIIT Hyderabad గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. ముఖ్యంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది సార్, ఎంత మార్క్స్ ఉంటుంది, నెగిటివ్ మార్కింగ్ ఉంటుందా లేదా, ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అనేటువంటి చాలా క్వశ్చన్స్ అనేవి మనకి మెసేజ్ అనేవి వస్తున్నాయి. కాబట్టి ఒక క్లారిటీ ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే IIIT Hyderabad syllabus ఏంటి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో, అదేవిధంగా ఆప్టిట్యూడ్ క్వశ్చన్స్ ఏ బుక్స్ ప్రిపేర్ కావాల్సి ఉంటుంది మీరు అనేది అన్ని విషయాలను డిస్కస్ చేస్తాను అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు 30% పీపుల్ మాత్రమే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు. సో మిగతా వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. దానికి మీరు ఎటువంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు, సబ్స్క్రిప్షన్ అనేది ఫ్రీగానే ఉంటుంది. ఇక మన ఛానల్ గురించి మనం డిస్కస్ చేసినట్లయితే మన ఛానల్ ద్వారా 3 సర్వీస్ అనేది ఇస్తున్నాము. ఒకటి వచ్చేసి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి 8th class and above students యొక్క స్కిల్స్ తెలుసుకొని పేరెంట్స్కి వాళ్ళ పిల్లల యొక్క కెరీర్ని ఎలా ప్లాన్ చేయాలి అనేటువంటి కౌన్సిలింగ్ ప్రాసెస్, అది ఒకటో సర్వీస్. రెండో సర్వీస్ వచ్చేసి మనకి ఎవరైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనేది ఒకటి, అది ఇస్తున్నాం అనమాట. ఇంకోటి మూడోది వచ్చేసి మనకి మీకు ఏమైనా స్మాల్ డౌట్స్ ఉన్నట్లయితే సో నాకు మీరు everyday 6 PM to 7 PM contact కావచ్చు. బట్ దానికి బిఫోర్ మీరు అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టినట్లయితే మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. 3 సర్వీసెస్ కూడా ఏది ఫ్రీ కాదు. స్కిల్ టెస్ట్కి, అదేవిధంగా కౌన్సిలింగ్ గైడెన్స్కి, అపాయింట్మెంట్కి ఒక స్మాల్ అమౌంట్ అనేది నేను ఇస్తున్నాను. సో అది ఒకసారి మీరు చెక్ చేసుకొని మీకు నచ్చినట్లయితే నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఇంకా ముఖ్యంగా IIIT గురించి మనం మాట్లాడినట్లయితే చాలామంది పేరెంట్స్ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి IIITs అయితే మన స్టేట్ గవర్నమెంట్ రన్ చేస్తున్నటువంటి IIITs లాగానే ఈ IIIT Hyderabad అనుకుంటున్నారు. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ కాంపిటీషన్ అనేది కూడా ఆల్ ఇండియా లెవెల్లో ఉంటుందన్నమాట. ఆ IIITs అనేవి 10th class అయిపోయిన తర్వాత మీకు అడ్మిషన్ ప్రొవైడ్ చేస్తారు. ఈ IIIT అనేది JEE mains ద్వారా అడ్మిషన్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ఇది దాదాపు మీరు ఈ IIIT అయితే IITsకి ఈక్వల్గా కాంపిటీషన్ ఇస్తుందన్నమాట ప్లేస్మెంట్స్లో. సో కాబట్టి చాలా ప్రాముఖ్యత ఉంది దేశం మొత్తం మీద, మన తెలుగు రాష్ట్రాలనే కాకుండా ఆల్ ఓవర్ ఇండియా ఈ IIITకి అప్లై చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే స్టూడెంట్ స్టడీస్లో బాగా ఉండి జస్ట్ కొంచెంలో తనకి JEE mains top NITs miss అవుతున్నాయి అనుకున్నటువంటి స్టూడెంట్స్ మాత్రమే రాయండి. ఎందుకంటే కాంపిటీషన్ చాలా హెవీగా ఉంటుంది. అదేవిధంగా ఇంటర్వ్యూ కూడా ఉంటుందన్నమాట. సో కాబట్టి అంత ఈజీగా అయితే మీకు IIIT హైదరాబాద్లో సీట్ రాదు. మీకు మంచి స్కిల్స్ ఉండాలి, అనలిటికల్ స్కిల్స్ ఉండాలి, న్యూమరికల్ యాప్టిట్యూడ్ ఉండాలి, అదేవిధంగా మీకు వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ఇంటర్వ్యూలో మీ యొక్క ఎమోషనల్ కోషియంట్, అదేవిధంగా మీ IQ level కూడా టెస్ట్ చేస్తారనమాట. సో ఇవన్నీ చూసిన తర్వాత అడ్మిషన్ ఇస్తారు. కాబట్టి ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయనుకున్న స్టూడెంట్స్కి మాత్రం అప్లై చేయండి. మిగతా వాళ్ళు అప్లై చేసినా అంత ప్రయోజనం ఉండకపోవచ్చు అనమాట.
సో ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సో IIIT Hyderabad యొక్క exam pattern marking scheme. So మీకు ఇక్కడ వచ్చేసి రెండు రకాలుగా ఎగ్జామ్ ఉంటుంది అనమాట. ఒకటి వచ్చేసి మనకు నార్మల్గా SUPR అంటారు అనమాట, అంటే సబ్జెక్ట్ ప్రొఫిషియన్సీ టెస్ట్. నెక్స్ట్ వచ్చేసి మనకి REAP అంటే రీసెర్చ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనమాట. ఈ SUPRలో మనకి 50 క్వశ్చన్స్ ఇస్తారు, 1 అవర్ టైం ఇస్తారు. మార్కింగ్ స్కీమ్ వచ్చి ఒక్కొక్క క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుందన్నమాట. టోటల్ మార్క్స్ వచ్చేసి 50, నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదు. ఈ రీసెర్చ్ యాప్టిట్యూడ్ టెస్ట్ REAPకి వచ్చేసి మీకు 50 క్వశ్చన్స్ ఇస్తారు, 2 అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్కి మీకు 2 మార్క్స్, 100 మార్క్స్ అనమాట. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. సో మీరు రాంగ్ ఆన్సర్ పెట్టినట్లయితే మీకు 0.5 మార్క్స్ అనేది కట్ అయిపోద్ది అనమాట. సో టోటల్గా 150 మార్క్స్కి ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా ఈచ్ క్వశ్చన్స్ హ్యావింగ్ 5 ఆప్షన్స్ అనమాట, 4 కాకుండా 5 ఆప్షన్స్ ఇస్తారు. సో మీకు రీసెర్చ్ యాప్టిట్యూడ్ టెస్ట్లో అవుట్ ఆఫ్ 50 క్వశ్చన్స్ 40 క్వశ్చన్స్ వచ్చేసి మనకి సింగిల్ కరెక్ట్ ఆప్షన్స్ వచ్చాయన్నమాట last time and previous year papers చూసినట్లయితే. అదేవిధంగా 8 to 9 questions మాత్రము మీకు ఫిలిం the blanks వస్తాయన్నమాట. ఇది ఒకటి మీరు చూసుకోండి. ఇది వచ్చేసి మనకి exam pattern and marking scheme గురించి. అదేవిధంగా మనకి సిలబస్ అండ్ వెయిటేజ్ కనుక మాట్లాడినట్లయితే ఇది వచ్చేసి మనకి సబ్జెక్ట్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనుకున్నాం. ఇక్కడ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. సో ఏదైతే మనం 50 క్వశ్చన్స్ అనుకున్నాం కాబట్టి ఇక్కడ ఇది కూడా మీకు ఇంటర్మీడియట్ 11+12 అనమాట. ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ నుంచి మీకు క్వశ్చన్స్ అనేవి వస్తుంటాయి. బట్ ఇక్కడ మ్యాథ్స్కి ఫిజిక్స్ ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు వీళ్ళు, అక్కడ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. So previous question papers. So మ్యాథ్స్లో తీసుకున్నట్లయితే మీకు 18 నుంచి 21 క్వశ్చన్స్, ఫిజిక్స్లో కూడా 18 నుంచి 20 క్వశ్చన్స్, కెమిస్ట్రీలో అయితే 11 to 12 questions అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో కాబట్టి ఇది ఒకటి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ మ్యాథ్స్ ఫిజిక్స్ చాలా బాగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి research aptitude test REAP syllabus and weightage తీసుకున్నట్లయితే ఇక్కడ 3 సెక్షన్స్ ఉన్నాయి మనకి. సో ఒకటి వచ్చేసి మనకి ఇక్కడ ఈ మెయిన్ ఈ యొక్క REAP మీకు కండక్ట్ చేయడానికి ఏంటంటే మీ critical thinking and creative thinking abilities ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి అనమాట. So arithmetic and basic MPC questions ఒక 10 నుంచి మనకి 15 క్వశ్చన్స్ వస్తాయి. సెక్షన్ బి వచ్చేసి అర్థమెటిక్ అండ్ జామెట్రీ 13 నుంచి 20 క్వశ్చన్స్ వస్తాయి. అక్కడ రీజనింగ్ అండ్ డేటా ఇంటరప్షన్ వచ్చేసి మనకి 16 నుంచి 17 క్వశ్చన్స్ వస్తాయి అనమాట. ఇది మీకు ఈ టాపిక్స్ మీరు చూసుకోండి, మీకు ఇంకా సిలబస్ కూడా క్లియర్గా చెప్తాను అనమాట. ఇంకోటి వచ్చేసి మీకు ఇక్కడ REAP syllabus వచ్చేసి అంటే అర్థమెటిక్ అండ్ బేసిక్ PCMలో మీకు టైమ్ అండ్ వర్క్ మీద, గ్రాఫికల్ క్వశ్చన్స్ MPC మీద, అదేవిధంగా simple and compound interest, train problems, ఇట్లా మీకు కేస్ స్టడీ బేస్డ్ క్వశ్చన్స్ అలాంటివన్నీ అడుగుతూ ఉంటారు అనమాట. ఆల్జిబ్రా అండ్ జామెట్రీ కూడా ఇక్కడ మీరు చూసుకుని ప్రాబిలిటీ మీద, ట్రేసింగ్ కర్వ్స్ మీద, number of solutions, sounds, indicates and logarithms ఇవన్నిటి మీద క్వశ్చన్స్ అనేవి అడుగుతూ ఉంటారు. ఇది ఒకసారి చూసుకోండి.
అదేవిధంగా రీజనింగ్ అండ్ డేటా ఇంటరప్షన్ మీద కూడా మీకు కోడింగ్ అంటే ఏంది, డీ కోడింగ్ అంటే ఏంది, వాటి మీద అనమాట. సో ఆ డేటా సఫిషియన్సీ మీద, అనలిటికల్ రీజనింగ్ మీద, లాజికల్ డయాగ్రామ్స్ వచ్చేసి ఇట్లా మీకు కొన్ని పజిల్స్ ఇవి కూడా అడుగుతూ ఉంటారు. సో ఇవన్నీ మీరు చూసుకోండి. ఇది రిప్ సిలబస్ అనమాట. అదేవిధంగా నార్మల్గా మనకు ఫిజిక్స్ సిలబస్ తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఇచ్చాను ఫిజిక్స్ అండ్ మెజర్మెంట్స్ అని చెప్పేసి, kinematics, law of motion, work energy and power, మొత్తం మీరు సిలబస్ చూసుకోండి. ఈ సిలబస్ నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ టాపిక్స్ అన్నీ నాకు తెలిసి మీకు జేఈ మెయిన్స్లో కవర్ అయ్యే ఉంటాయి. అదేవిధంగా కెమిస్ట్రీ కూడా తీసుకోండి అనమాట. ఇక్కడ atomic structure, thermodynamics, electrochemistry, chemical kinematics, states matter, ఇంకా అదర్ కొన్ని ఇక్కడ ఇచ్చానమాట. సో ఇవన్నీ మీరు చూసుకోండి. కెమిస్ట్రీ ఈ టాపిక్స్ నుంచి మీకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అదేవిధంగా మ్యాథమెటిక్స్లో కూడా మీరు చూడండి, ఇక్కడ మీకు సెట్స్, అదేవిధంగా functions, so matrices and determinants ఇట్లా చూసుకోండి. Binomial theorem, sequence and series, limits, ఇట్లా మీకు ఇంటిగ్రల్ క్యాలిక్యులస్, ఇవన్నీ టాపిక్స్ మీరు చూసుకోండి. ట్రిగ్నామెట్రీ, స్టాటిక్స్ అండ్ ప్రాబబిలిటీ, ఇట్లా ఈ అన్ని టాపిక్స్ మీద మీకు మ్యాథమెటిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే మీరు ప్రిపరేషన్ టిప్స్ ఏంటంటే, మీరు మామూలుగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఒకసారి సిలబస్ని క్లియర్గా చూసుకోండి. అదేవిధంగా మీకు ఏదైతే మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అనేవి కూడా దొరుకుతూ ఉంటాయి, ఆ టెస్ట్ పేపర్స్ మీరు తెప్పించుకోండి. మీకు మాక్ టెస్ట్ కూడా మీకు వాళ్ళు ఎగ్జామ్ కంటే ముందు వాళ్ళు ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ లింక్ మీకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకోండి. సో ఆ లింక్ నుంచి మీరు ఆ మాక్ టెస్ట్లు రాయొచ్చు. సో మీకు ఏదైతే జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అయ్యారో ఇంటర్మీడియట్ 11 and 12 అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, వాటి మీద ఎక్కువ గ్రిప్ తెచ్చుకోండి. ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ కూడా. అండ్ ఒక మంచి ప్రాపర్గా ప్లాన్ చేసుకొని మీరు చేసుకున్నట్లయితే ఈజీగా ఈ ఎగ్జామ్ని క్రాక్ చేయొచ్చు అనమాట. పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు మీకు. ఓకే, ఇక్కడ కొన్ని బుక్స్ అనేది మీకు ఇచ్చాను. ఒకవేళ మీకు అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా స్టాండర్డ్ బుక్స్ అనేవి ఇక్కడ ఇచ్చాను అనమాట. So concepts of physics volume 1 volume 2 by HC Verma అని చెప్పేసి. అదేవిధంగా మీకు ఒక మీకు యూజీడబ్ల్యూని మీకు ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఒక ఆర్గనైజేషన్ అనమాట, IIIT prep అనేది. సో అది ప్రీవియస్ ఇయర్ పేపర్స్ కూడా దొరికితే వాళ్ళు మీకు కోచింగ్ కూడా ఇస్తారు. మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే దొరుకుతుంది అనమాట. వాళ్ళ దగ్గర అన్ని క్వశ్చన్స్ ఉంటే మీరు చూసుకోండి. అదేవిధంగా aptitude and problems in physics కూడా మీకు బుక్స్ ఇచ్చాను ఇక్కడ. సో న్యూమరికల్ కెమిస్ట్రీ కూడా మీకు ఇక్కడ బుక్ ఇచ్చాను. అదేవిధంగా ఆబ్జెక్టివ్ మ్యాథమెటిక్స్ వచ్చేసి మీకు సిఎస్ పాటిల్ అనమాట. ఈ బుక్స్ మీరు తెప్పించుకోండి. ఇది స్టూడెంట్ IIIT Hyderabad యొక్క మార్కింగ్ స్కీము, అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ అనమాట. సో కాబట్టి ఎవరైతే ముందుగా చెప్పినట్టు సో జేఈ మెయిన్స్ టాప్ పర్సంటేజ్ వచ్చినటువంటి స్టూడెంట్స్ అయితే మంచి ఛాన్స్ ఉందన్నమాట రావడానికి. మిగతా వాళ్ళు కూడా ట్రై చేయొద్దని కాదు, బట్ ట్రై చేయండి. బట్ వీటన్నిటి దృష్టిలో పెట్టుకుని ప్రిపేర్ కండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.